తెలంగాణ సాంస్కృతిక గీతాలతో లక్షల మంది హృదయాలను గెలుచుకున్న ఫోక్ సింగర్ మంగ్లీకి ఆమె గొంతులోని ఎనర్జీ, ఆమె పాటల్లోని జీవం ఆమెని స్టార్గా నిలబెట్టాయి. కానీ ఒక్క రాత్రిలో ఆమె పేరు మొత్తం పాడు చేసుకుని వార్తల్లో నిలిచింది. అది కూడా అత్యంత దారుణమైన గంజాయి వివాదంతో. చేవెళ్లలోని త్రిపుర రిసార్ట్లో జరిగిన ఆమె బర్త్డే పార్టీలో గంజాయి, విదేశీ మద్యం లభ్యమైనట్లు పోలీసు రైడ్లో వెల్లడించింది. అనుమతి లేని ఈ పార్టీలో ఏం జరిగింది? ఎవరెవరు హాజరయ్యారు? గంజాయి తాగుతూ పట్టుబడ్డ ఆ స్టార్ ఎవరు? మంగ్లీ చేసిన తప్పేంటి? ఈ వివాదం నుండి కాపాడడానికి ఎవరు ప్రయత్నిస్తున్నారు? పోలీసుల విచారణ ఏ దిశగా సాగుతోంది? ఈ వివాదం ఆమె కెరీర్ను ఎలా ప్రభావితం చేస్తుంది? సో వీడియో చివరి వరకు చూడండి. ఈ వివాదం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు జూన్ పది రాత్రి పదకొండు గంటలకి మంగ్లీ తన బర్త్డేని చేవెళ్లలోని త్రిపుర రిసార్ట్లో జరుపుకుంది. ఈ పార్టీకి సుమారు నలభై ఎనిమిది నుండి యాభై మంది హాజరయ్యారు. వీరిలో ఆమె కుటుంబ సభ్యులు, సినీ పరిశ్రమకు చెందిన స్నేహితులు రచ్చరవి, దివి, కసర్ల శ్యామ్, ఇంద్రవతి వంటి వారు ఉన్నారు. స్థానికుల నుండి లౌడ్ మ్యూజిక్ గురించి ఫిర్యాదు రావడంతో సైబరాబాద్ స్పెషల్ ఆపరేషన్స్ టీము మరియు చేవెళ్ల పోలీసులు రాత్రి రెండు గంటల సమయంలో రిసార్ట్పై దాడి చేశారు. దాడిలో పోలీసులు విదేశీ మద్యం ఎక్సైజ్ అనుమతి లేకుండా సర్వ్ చేయబడిందని, అయితే పోలీసులు దాడి చేసినప్పుడు అక్కడ వాతావరణం చెల్లా చెదరైపోయింది. లౌడ్ మ్యూజిక్ ఫిర్యాదు మేరకు పోలీసులు రిసార్ట్లోకి ప్రవేశించగా పార్టీలో ఉన్న నలభై ఎనిమిది నుండి యాభై మంది అతిథులు గందరగోళంలో చెల్లా చెదరయ్యారు. కొందరు భయాందోళనలో బాత్రూములలో, కిచెన్లలోకి పరుగులు పెట్టి దాక్కునే ప్రయత్నం చేశారు. ఈ గందరగోళంలో గంజాయి, విదేశీ మద్యం లభ్యమైనట్లు పోలీసులు గుర్తించారు. ఒక వ్యక్తి గంజాయి సేవిస్తూ పట్టుబడ్డాడని, మరికొందరు పోలీసులు వీడియోలు తీస్తుండగా తాగిన మత్తులో తిరగబడి ముందు ఆ వీడియోలు తీయడం ఆపమని గొడవకు దిగారని, ఈ సంఘటన మంగ్లీతో పాటు రచ్చరవి, దివి, కసర్ల శ్యామ్ వంటి సెలబ్రిటీలను వివాదంలోకి లాగిందని, నలభై ఎనిమిది మంది అతిథులపై డ్రగ్స్ టెస్టులు నిర్వహించగా కొన్ని సోర్సెస్ ప్రకారం తొమ్మిది మంది గంజాయి సేవించినట్లు పాజిటివ్గా తేలిందని చెప్పారు. అయితే ఇతర సోర్సెస్ ఒక దామోదర్ మాత్రమే పాజిటివ్ అని చెప్పాయి. మంగ్లీపై అనుమతి లేని పార్టీ నిర్వహించడం, ఎక్సైజ్ రూల్స్ ఉల్లంఘన, సౌండ్ పొల్యూషన్ ఆరోపణలతో కేసు నమోదైంది. అండ్ మంగ్లీని కూడా ఈ డ్రగ్స్ నార్కోటిక్స్ టెస్ట్ చేసినట్టు కూడా సమాచారం అందింది. అయితే మంగ్లీతో పాటు resort general manager Sivaramakrishna, event organiser Megharaj మరియు దామోదర్ రెడ్డిలపై కేసులు కూడా నమోదయ్యాయి. గంజాయి సరఫరా మూలాన్ని కనుగొనేందుకు పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. మంగ్లీ జూన్ పదకొండు సాయంత్రం ఒక వీడియో ద్వారా స్పందిస్తూ పార్టీ తన కుటుంబ సభ్యులు హడావిడిగా ప్లాన్ చేశారని, అనుమతుల గురించి తనకు తెలియదని, గంజాయి వంటి నిషేధిత పదార్థాలు రిసార్ట్లో లేవని చెప్పింది. ఆమె తన తల్లిదండ్రుల సమక్షంలో అటువంటి చర్యలకు పాల్పడనని, పోలీసులతో సహకరిస్తున్నామని వివరించింది. అయినప్పటికీ ఈ వివాదం ఆమె ఇమేజ్పై తాత్కాలిక ప్రభావం చూపించింది. సోషల్ మీడియాలో చర్చలకు దారితీసింది. అయితే ఇదే పార్టీలో ఉన్న నటి దివి వడ్తియా మంగ్లీ బర్త్డే పార్టీ వివాదంపై స్పందిస్తూ తాను కేవలం అతిథిగా హాజరైనట్లు చెప్పింది. ఆమె పార్టీలో గంజాయి లేదా విదేశీ మద్యం వినియోగం గురించి తనకు ఎలాంటి సమాచారం లేదని, అనుమతుల గురించి తనకు తెలియదని వివరించింది. ఈ సంఘటన తన ఇమేజ్పై ప్రభావం చూపినప్పటికీ తాను పోలీసులతో సహకరిస్తానని, ఈ విషయంలో తనది ఎలాంటి తప్పు లేదని స్పష్టం చేస్తూ దయచేసి నన్ను ఈ వివాదంలోకి లాగొద్దు అని బ్రతిమలాడుతూ సెల్ఫీ వీడియోని పోస్ట్ చేసింది. సాధారణంగా తెలంగాణలో గంజాయి కేసులో శిక్ష మరియు జరిమానాలు Narcotic Drugs and Psychotropic Substances N D P S Act nineteen eighty five కింద నిర్దేశించబడతాయి. గంజాయి స్వాధీనం లేదా వినియోగం కోసం శిక్ష డ్రగ్ పరిమాణంపై ఆధారపడి ఉంటుంది. చిన్న పరిమాణం అంటే వంద గ్రాముల లోపల గంజాయి ఉంటే ఒకలాగా, ఇంటర్మీడియట్ పరిమాణం అంటే వంద గ్రాముల నుండి ఒక కేజీ వరకు ఉంటే ఒకలాగా అది కమర్షియల్గా పరిమాణం చేస్తారు. అదే ఒక కేజీ పైన ఉంటే తీవ్రమైన డ్రగ్స్ కేసు కింద నమోదు చేస్తారు. చిన్న పరిమాణం కోసం సెక్షన్ ఇరవై ఏడు కింద ఆరు నెలలు జైలు శిక్ష లేదా పదివేలు జరిమానా లేదా రెండు విధించవచ్చు. కమర్షియల్ పరిమాణం కోసం అయితే section twenty B two C కింద పది నుండి ఇరవై సంవత్సరాలు కఠిన ఖైదు మరియు ఒకటి నుండి రెండు లక్షల జరిమానా ఉంటుంది. బెయిల్ సాధారణంగా ఇవ్వబడదు. సెక్షన్ ఇరవై ఐదు ప్రకారం ఒక వ్యక్తి తన ప్రాంగణంలో గంజాయి వినియోగానికి అనుమతిస్తే అదే శిక్ష వర్తిస్తుంది. సెక్షన్ ఇరవై ఎనిమిది అటెంప్ట్, అబెట్మెంట్ లేదా క్రిమినల్ కుట్రకు అదే శిక్షను విధిస్తుంది. అదే రిపీట్ అఫెన్సులకు ముప్పై సంవత్సరాల వరకు శిక్ష లేదా మరణశిక్ష కూడా సాధ్యమవుతుంది. తెలంగాణ పోలీసులు ఈ కేసులను T S N A B Telangana State Narcotics Bureau ద్వారా కఠినంగా విచారిస్తున్నారు. మరియు దామోదర్ వంటి వ్యక్తులు చేవెళ్ల రిసార్ట్లో కేసులో పట్టుబడ్డారు కాబట్టి ఆయనకి మరిన్ని టెస్టులు చేసి నిర్ధారించాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు పోలీసులు. ప్రస్తుతం మంగ్లీ ఈ వివాదంపై పోలీసు విచారణను ఎదుర్కొంటుంది. ఆమె ఫ్యాన్స్ ఈ సంఘటనను ఒక అపార్థమని, ఆమె ఇమేజ్కు ఇది శాశ్వత నష్టం చేయదని భావిస్తున్నారు. మంగ్లీ తన సంగీత కెరీర్ని కొనసాగిస్తూ కొత్త పాటలు, సినిమా ప్రాజెక్టులపై దృష్టి పెడుతోంది. ఆమె తెలంగాణ సంస్కృతిని ప్రపంచవ్యాప్తంగా చాటే ప్రయత్నాలు కొనసాగిస్తుందని, ఈ వివాదం ఆమె కెరీర్పై ఎలాంటి దీర్ఘకాలిక ప్రభావం చూపదని హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే వాళ్ళ తండ్రి బల్లు నాయక్ మా కూతురు మంగ్లీ ఎప్పుడూ సాంస్కృతిక సాంప్రదాయాలను గౌరవించే అమ్మాయి, ఈ పార్టీ కేవలం ఆమె పుట్టినరోజు కోసం కుటుంబం, స్నేహితులతో జరిగిన సాధారణ వేడుకని, ఒక వ్యక్తి బయట గంజాయి తీసుకుని వచ్చాడని పోలీసులు చెప్పారు. అది మంగ్లీకి లేదా మాకు ఎటువంటి సంబంధం లేదు. పార్టీలో మేము కూడా ఉన్నాం. ఎటువంటి అనుచిత కార్యకలాపాలు జరగలేదు. ఇది కేవలం కుటుంబ సమ్మేళనం. మంగ్లీ కెరీర్ని ఈ వివాదం ఆపలేదు. ఆమె తన పాటలతో మళ్లీ అభిమానులకు అలరిస్తుంది. మీడియా, సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేయొద్దని కోరుతున్నామని, మంగ్లీకి మీ మద్దతు అవసరమని రిక్వెస్ట్ చేశాడు. ఇక తల్లి లక్ష్మీదేవి అయితే మాకు ఎక్సైజ్ అనుమతుల గురించి తెలియదు, అది మా అజ్ఞానం కావచ్చు, కానీ గంజాయి లాంటి మత్తు పదార్థాలు అక్కడ లేవు. మా కూతురు సంగీతంతో తెలంగాణ సంస్కృతిని ప్రపంచానికి చాటింది. ఆమెపై ఇలాంటి అసత్య ఆరోపణలు బాధాకరమని, పోలీసులతో మేము పూర్తిగా సహకరిస్తున్నామని, సత్యం బయటకు వస్తుందని నమ్ముతున్నామని, మా కూతురు నీతిగల అమ్మాయి, ఈ అపవాదులు తాత్కాలికమే, ఆమె పేరు మళ్లీ గౌరవంగా నిలుస్తుంది, మా కుటుంబం ఈ సవాలును ధైర్యంగా ఎదుర్కొంటుందని, సత్యం త్వరలో వెల్లడవుతుందని బాధపడుతూ చెప్పుకొచ్చారు. అయితే సోషల్ మీడియాలో మాత్రం మంగ్లీ బర్త్డే పార్టీ వివాదం, అసత్య ఆరోపణలు ఇవన్నీ పట్టించుకోకుండా సద్గురు గారు మంగ్లీకి మద్దతుగా మాట్లాడాలని, ఆమె ఇషా ఫౌండేషన్లో గొప్పగా పాడింది కదా, ఇప్పుడు సపోర్ట్ చేస్తారులే అంటూ వ్యంగ్యంగా వెటకారం చేస్తున్నారు. మరొకరైతే తెలంగాణ సంస్కృతికి ప్రపంచానికి చాటి చెప్పిన మంగ్లీని ఇలా టార్గెట్ చేయటం సిగ్గుచేటని, కేటీఆర్ ఇతర రాజకీయ నాయకులు ఆమెకు సపోర్ట్ చేయాలని, మరొకరైతే సద్గురు ఎప్పుడూ న్యాయం కోసం నిలబడతారు, మంగ్లీ కేసులో కూడా ఆయన స్పందించి ఆమెను రక్షిస్తాడులే అని వెటకారం చేస్తూ, చేవెళ్ల పార్టీలో ఏం జరిగినా మంగ్లీ ఒక సాధారణ అమ్మాయి, ఆమెను రాజకీయంగా వాడుకోవడం తప్పు అని, బీఆర్ఎస్ నాయకులు ముందుకు రావాలని, ఇందులో ఆమెకు హెల్ప్ చేయాలని రకరకాల కామెంట్స్తో మంగ్లీని విసిగించి పడేస్తున్నారు. దీంతో దీంతో ఈ కేసు ఎటుపక్కకి మలుపులు తిరుగుతుందో చూడాలి మరి.